వీటిలో వచ్చే ప్రతి శారీ కూడా మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇవి మీరు ఆఫీస్ వేర్ కన్నా యూజ్ చేయొచ్చు. ఎస్పెషల్గా చాలామంది మీనా కాటన్స్ అడుగుతున్నారు కదా, కలెక్షన్ అంతా కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తాం.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావనా హ్యాండ్లూమ్ షాప్ అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు మీనా కాటన్లో బ్యూటిఫుల్ డిజైన్స్ అండ్ వీటితో పాటు నగరి కాటన్ శారీ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్, ఇవన్నీ కూడా మీనా కాటన్ శారీస్ అండి. అంటే ఫస్ట్ డిజైన్స్ మీకు చూపిస్తుంది మీనా కాటన్. వీడియోలో మీకు ఎండింగ్ వరకు చూడండి, వీడియోలో మొత్తం కూడా చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈ శారీస్లో మీకు వచ్చే టూ బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్స్ ఉంటుంది. అండ్ శారీలో మీకు వచ్చే లీఫ్ ప్యాటర్న్, అంటే ఈ డిజైన్కి మీకు లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. మీనా కాటన్ అంటే చాలామంది స్పెషల్గా అడుగుతుంటారండి. మీకు క్వాలిటీ మాత్రం the best ఉంటుంది. 100 count pure cottons. And ఈ లీఫ్ ప్యాటర్న్ కూడా బోర్డర్లో మీకు ఎక్కువగా వస్తుంది. అండ్ అబవ్ వచ్చేటప్పటికి స్మాల్ లీవ్స్ వస్తుంది. అండ్ ఈ శారీస్కి మీకు బ్లౌజెస్ 100 కౌంట్ మీకు యాజ్ టీజ్గా సో శారీ ఫ్యాబ్రికే ఉంటుంది. బ్లౌజ్ కూడా 80 centimetres dot printed blouse వస్తాయి. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూస్తే 1 మీటర్ పళ్ళు వస్తుంది. 1 మీటర్ కూడా మొత్తం డిజైన్ ఇలాగా. వీటి ప్రైజెస్ 840 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so green colour combination వచ్చింది. వీటిలో వచ్చే ప్రతి శారీ కూడా మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇవి మీరు ఆఫీస్ వేర్ కన్నా యూజ్ చేయొచ్చు. ఎస్పెషల్గా చాలామంది మీనా కాటన్స్ అడుగుతున్నారు కదా, సో ఇవైతే మీరు చెక్ చేయండి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ వీటిలో బ్లౌజెస్ కూడా డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తున్నారు. But sari 5.50 metres, blouse 80 centimetres confirm వస్తుంది. మీనా కాటన్స్ అని కూడా మీకు స్టిక్కరింగ్ వస్తుంది ప్రతి శారీ కూడా. అండ్ పైచింగ్ ఎడ్జ్లో కూడా మీకు మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి ఉంటుంది. ఇంకా కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour, so grey colour combination వచ్చింది. సో ఇవన్నీ కూడా మీకు భావనా హ్యాండ్లూమ్స్లో చూపిస్తున్నాము. వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. అండ్ ఇందులో ఉన్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజెస్ చూడండి, బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు కలర్ ఒకటే వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ ఇందులో pink colour combination, so pink colour కూడా చాలా బాగుంటుంది. సో ఇవే కాదండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి, మంచి కలెక్షన్ ఉంటుంది. ఏవైనా శారీస్ నచ్చితే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇలాగ. వీటి ప్రైజెస్ వచ్చేసి all over India 840 free shipping. And ఇందులోనే మీకు టెంపుల్ బార్డర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ టెంపుల్ బార్డర్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. మీకు టెంపుల్ బార్డర్ అండ్ వీడియోలో ఏదైనా శారీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేయండి, మీకు ఈ కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ కూడా పంపిస్తాము. మీరు ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు అవి చెక్ చేసిన తర్వాత.
అండ్ పైట్ చెంగు వచ్చేసి ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour, so green colour combination. So ఇది లాస్ట్ కలర్ అండి, లాస్ట్ డిజైన్ మీనా కాటన్స్లో వచ్చేటప్పటికి. అండ్ ఈ శారీ కూడా మీకు బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. చాలా మంచి క్వాలిటీ ఉంటుందండి ఈ శారీస్ మాత్రం. వీటి ప్రైస్ వచ్చేసి all over India 840 rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక beautiful collection Nagari cotton sarees. ఇవన్నీ కూడా ప్రింటెడ్ కాటన్ శారీస్ అండి. అంటే శారీ అంతా కూడా మీకు ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ శారీ ఉంటుంది. ఈ శారీ మీద మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. సో ప్రింట్ కూడా చాలా న్యాచురల్ ఉంటుంది. సో మ్యాంగో ఎల్లో కలర్ మీద మొత్తం ప్రింటెడ్ డిజైన్. శారీ మీకు 5.50 మీటర్స్ విత్ బ్లౌజ్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది. అండ్ పైట్ చెంగు వచ్చేటప్పటికి 1 మీటర్ ఇలాగా బ్లౌజ్ ఈ శారీకి సో ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. వీటి ప్రైస్ 850 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక beautiful combination red colour border వచ్చింది. శారీ అంతా కూడా light purple combination. So purple షేడ్లో కొంచెం లైట్ కలర్ వచ్చింది. అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. మీకు లెంత్ కూడా 5.50 మీటర్స్, హైట్ వచ్చేసి 46 ఇంచెస్ వరకు వస్తుంది. ఇన్ కేస్ మీరు కొంచెం టాల్ పర్సన్స్ అయినా మీకు శారీ సింపుల్గా సరిపోతుంది. బ్లౌజ్ ఇందులో ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు బేబీ పింక్ కలర్ షేడ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. బ్లౌజ్ ఇందులో ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్లో కొంచెం లైట్ షేడ్ వచ్చింది. కలంకారీ ప్రింట్ వస్తుంది శారీ అంతా కూడా. అండ్ ఇందులో మీకు ప్రతి శారీ కూడా డిఫరెంట్ డిజైన్ వస్తుందండి. ఏ శారీ సేమ్ డిజైన్ అంటూ రాదు మీకు. అందుకే క్లియర్గా చెక్ చేయండి ప్రతి శారీ కూడా. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు కాటన్ మాత్రమే ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఇది కూడా నగరీ కాటనే. బార్డర్స్ వచ్చేసి 2 బార్డర్స్ సేమ్. శారీ అంతా క్రాక్ డిజైన్ స్టైల్ వస్తుంది. మొత్తం మీకు పింక్ కలర్లో శారీ అంతా క్రాక్ డిజైన్. చాలామంది కాటన్ శారీస్ మెయింటెనెన్స్ చేయాలా, స్టార్చ్ పెట్టాలని అడుగుతున్నారు. ఏ కాటన్ శారీ అయినా ఎవ్రీ శారీకి మీరు ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేస్తుంటే, స్టార్చ్ అప్లై చేస్తుంటే చాలా బాగుంటాయి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, మార్నింగ్ వచ్చేసి మీకు నారాయణపేట శారీస్ కూడా చూపించాము. Narayanpet traditional wear handloom sarees, అవి కూడా చాలా బాగున్నాయి. డిజైన్స్ కానీ ప్రతి క్వాలిటీ కానీ బాగుంటుంది. ఒకవేళ మీరు నారాయణపేటలో చూస్తామన్నా కానీ మార్నింగ్ వీడియో ఒకసారి చెక్ చేయండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. And orange colour. So orange అంటే మీకు కొంచెం లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఈ కలర్ కూడా బాగుంది. అండ్ బోర్డర్స్ 2 బోర్డర్స్ కూడా మీకు సేమ్ బోర్డర్స్ వచ్చేసి. అండ్ పైచింగ్ చూడండి, ప్రతి శారీకి శారీతో పాటు బ్లౌజ్ వస్తుందండి, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు స్మాల్ చెక్స్ ప్యాటర్న్ అండి. మీకు శారీ అంటే క్వాలిటీ అంతా కూడా ఒకటే ఉంటుంది, బట్ ఇందులో వచ్చే డిజైన్ అనేది స్మాల్ చెక్స్ ప్యాటర్న్ మీద కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. బెస్ట్ ఫర్ ఇవి ఆఫీస్ వేర్ కూడా మీరు యూజ్ చేయొచ్చు.
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఇలా ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తాము. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు dark blue colour borders, sari ఏమో ఇలాగ checks pattern, small checks pattern వస్తుంది. ఫొటోస్ అడగండి, మీరు శారీస్ క్లియర్గా చెక్ చేయడానికి ఫొటోస్ అడిగి ఫోటోలో కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది, బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ బార్డర్స్ మీకు మెరూన్ కలర్ బార్డర్స్, అంటే డార్క్ రెడ్ కలర్ అండి, డార్క్ రెడ్. ఇందులో మీకు బ్లాక్ కలర్ కూడా ఉంటుంది, black and red colour combination. ఈ శారీ కంప్లీట్గా ప్రింట్ మాత్రం మీకు చాలా న్యాచురల్ ఉంటుంది. Nagari printed cotton sarees ఇవి. అండ్ ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి మీకు సూట్ అయ్యేవి. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, ఈ కాంబినేషన్ అనేది last colour Nagari printed cotton శారీస్లో. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs. So ఈ శారీస్ మీకు ఇక్కత్ ప్రింటెడ్ డిజైన్స్ వస్తుంది. టూ బార్డర్స్ శారీలో సేమ్ బార్డర్స్ వచ్చేసి middle part of the sari అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది. ఈ శారీ కూడా 5.50 మీటర్స్ విత్ బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది. మీకు ఏదైతే బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ ఉంటుందో మొత్తం కూడా ఇక్కత్ ప్రింట్ వస్తుంది. లుక్ వైజ్గా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. 100 కౌంట్స్. ఇవి కూడా పైట్ చెంగు మీకు 1 మీటర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో మీకు స్కై బ్లూ కలర్ అండి. మీకు ఒకవేళ డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్స్, బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు మళ్ళీ చెప్తున్నా అండి, ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది. అండ్ ఇలాంటి కొన్ని కలర్స్, సో ఇప్పుడు మీరు చూస్తున్న combination small borders with grey colour, ఇలాంటి కాంబినేషన్స్ కొన్ని ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకే వీడియో ఎండింగ్ వరకు చెక్ చేసి మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత మీకు పార్సిల్స్ పంపిస్తాం. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతిసారి మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. అండ్ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. పైట్ చెంగు ఇలాగా బ్రిక్ కలర్ కాంబినేషన్. అండ్ వీటి ప్రైజెస్ కూడా 780 free shipping all over India. So ఇలా వీడియోలో మీకు చూపించిన Meena cottons, Nagari printers, ikat designs, 3 beautiful designs మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.